హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ వసంతన. ఎందుకంటే ఈరోజు మంచి వీడియోతో వచ్చిన నేను. ఏ వీడియో అంటే అందరూ ఎల్లమ్మకు పెట్టుకుంటారు ప్రతి వారం, అంటే ఏ శ్రావణమాసం ఇట్లా పెట్టుకుంటారు. బోనాలు ఎప్పుడు వెళ్తారో అప్పుడే పెట్టుకుంటారు. కొందరు బోనాలు వెళ్ళినప్పుడే పెట్టుకుంటారు ఇంట్లో. ప్రతి మంగళవారం ఐదు మంగళవారాలు, ఏ మంగళవారం అంటే ఫస్ట్ వారం, నాలుగో వారం, ఐదో వారం పెట్టుకుంటారు. నేనైతే ఐదో వారం పెట్టుకుంటా. ఎందుకంటే అందరం మంచిగా ఉండాలంటే ఇంట్లో ఎల్లమ్మ పెట్టుకోవాలి. అన్నీ తయారు చేసిన, అన్నీ చేసిన, పొద్దున్న నుంచి ఒకటే పని, ఫుల్ పని అయింది. అందుకోసమే నేను ఏమేం చేస్తున్నానో మీకు వీడియో చేసి చూపిస్తా. పెద్ద లెంత్ అవుతుందని నేను ఏం చేసినా చూపించలేదు. ఓకే అండి, ఇప్పుడు పూజ టైం అయింది. టైం ఎంత అవుతుంది ఇప్పుడు? ఆరు అవుతుంది. పొద్దున్న నుంచి ఫుల్ టైర్డ్ అయిపోయినా. ఇప్పుడు పూజ ఎట్లా స్టార్ట్ చేసుకోవాలో చూపిస్తా. ఓకేనా? ఓకే అండి. ఓకే అండి, ఇప్పుడు ఏం చేద్దాము అంటే ఆకులో అన్నం బెల్లం వేసి అన్నం వండిన, కొంచెం పసుపు కొంచెం బెల్లం వేసి అన్నం వండిన. ఫస్ట్ ఆరతి ముట్టించుకోవాలి. బూరెలు చేసినండి. ఇప్పుడు ఆరతి. బాగుంటుందండి ఇది. ఈ పూజ ఎప్పుడైనా నేను ప్రతి సంవత్సరం చేస్తాను నేను. ఎవరైనా చేసుకోవచ్చు. అన్నం ఎందులో వండినంటే నేను ఇగో మొన్న బోనాలు వెళ్ళినాము, అందుకే అదే కుండలో వండినా నేను. బాగుంటుంది బోనం వెళ్ళకుండా అని. కొంచెం కొంచెం అయినా ఐదు సార్లు వడ్డించుకోవాలి అన్నం. లెక్క పెట్టుకోకుండా ఐదు సార్లు వడ్డించుకోవాలి. ఇప్పుడు పచ్చి పులుసు అండి, దేవుడికి ఇట్లా పోయాలి. పచ్చి పులుసు పోస్తాం. ఆ సైడ్ అయితే ఇట్లనే పోస్తాం.
నేను బూరెలు గుడాలు ఎట్లా తయారు చేస్తారు ఏందని నాకు టైం ఎక్కువ పడుతుందని నేను చెప్పలేదు, లెంత్ ఎక్కువ అవుతుందని చెప్పలేదు అంతే. లేకపోతే చేసింది కూడా చూపిస్తా. మీకు కావాలంటే కామెంట్లో పెట్టండి, ఎందుకు చేయలేదు, మాకు వీడియో పెట్టలేదు, అవి అన్నీ చేసి చూపించలేదంటే మీరు కామెంట్లో పెట్టండి, నేను చేసి చూపిస్తాను. టైమింగ్ అంతా సెట్ చేసి ఎట్లా చేసినా ఏమేమి కలిపినా కూడా నేను చూపిస్తాను. మీరు కామెంట్లో పెట్టండి. ఫస్ట్ ఇప్పుడు దీపం ముట్టించుకోవాలి. చాలా పవిత్రమైన తల్లి, తల్లి పిల్లలకు, పిల్ల తల్లులకు అందరికీ చల్లని తల్లి, చల్లగా చూస్తుంది. చిన్న పిల్లలకు మెయిన్ చిన్న చిన్న పిల్లలకు ఈ తల్లి మంచిగా చూస్తుంది. పోసమ్మ, ఎల్లమ్మ అందరూ అందరూ మంచిగా చూస్తారు కాబట్టి ఇది ఈ దేవుని తప్పకుండా కొలుచుకోవాలి. చల్లని తల్లి, తల్లి చల్లగా ఏమైనా తప్పులుంటే క్షమించు. ఈ తల్లి మొక్కుతే వరం ఇస్తుంది ఎప్పుడైనా. మేమైతే ప్రతి సంవత్సరం చేసుకుంటాం, మంచిగా చేసుకుంటాం. మాకైతే చల్లని తల్లి తల్లి. ఇప్పుడు ఇవన్నీ ఆ తల్లికి మంచిగా ఆరగించాలి. ఓకే, ఇప్పుడు కొబ్బరికాయ కొబ్బరికాయ కొడతాం. నాకు ఎప్పుడు ఇట్లనే వదులుతుంది, తొట్టెలో వదులుతుంది. ఇప్పుడు కొంచెం కళ్ళు సాక, కొంచెం కళ్ళు అయితే వస్తారండి.
కొబ్బరికాయ కొట్టినండి. ఇప్పుడు కొబ్బరికాయ అయిపోయినాక ఆరతి ఇచ్చుకోవాలి. ఆరతి ఇచ్చుకొని మనకు ఇంకా సెలవు తీసుకోవాలి స్వామి. ఓకే అండి, ఆరతి అయిపోయింది. ఇప్పుడు దేవుడికి దండం పెట్టుకోవాలి. చల్లగా చూడు తల్లి నన్ను, నా పిల్లల, నా సంసారాన్ని మంచిగా చూడు తల్లి, చల్లని తల్లి అని మొక్కుకోవాలి. అంతే అండి. ఓకే అండి, పూజ అంతా అయిపోయింది. ఏమేం చేసినా నేను తర్వాత పెద్ద వీడియో పెడతా. అవన్నీ కావాలంటే మీరు కామెంట్ బాక్స్లో పెట్టండి, ఏమన్నా తప్పులుంటే చెప్పండి. ఓకే అండి, బాయ్ బాయ్.